హాయ్ ఫ్రెండ్స్, ఇగో రేగ్గాలకైతే పరిగెత్తుతున్నాం. చీకటి పడుతుంది అయినా ఉరుకుతున్నాం. చూస్తారా, ఎద్దులు తోలుకొని వస్తున్నారు. ఇదే రేగి చెట్టు. రేగ్గాలు తినట్లేదంట, జలుబైంది అంటున్నారు. చూద్దాం రేగ్గాలు ఉన్నాయేమో చెట్టు మీద. అమ్మ ఆయాసం వస్తుంది పో. అన్ని పిందెలే ఉన్నాయి అబ్బా, చెట్టు నిండా పిందెలే. ఎంత తీయగా ఉంటాయి అంటే ఇవి కొబ్బరి మాదిరిగా ఉంటాయి. ఆ రోజు నేను షార్ట్ వీడియో చేసి పెట్టా కదా, సూపర్. చెట్లలో ఉన్నాయి. లేవజినా అన్నీ ఏరేసినారు అందరూ. ఎద్దులు తోలుకొని ఇంట్లోకి పోతుంటే మేమైతే ఇంటికి అన్ని చేగేసుకొని వచ్చినాం రేగాయలకు. పరిగెత్తింది వజిన అయితే. ఈ చెట్లలో చూడు ఊగుతుంది చెట్టు పట్టుకొని రేగ్గాయల కోసం. తిన్న రోజున లేవు, మనం అనవసరంగా వచ్చినాము.
అవునమ్మా, నాలుగన్నా ఏరిపోదాం.
ఈ రాళ్ళల్లో తెలివైన చిన్న చిన్న పాములు ఉంటాయి, చూసి ఎక్కి సావాలి. అమ్మాయ నువ్వు ఊపుతుంటే చెట్లలో పడుతున్నాయి అయిపోయి. అన్ని పచ్చిగా ఉన్నాయి వదిన. ఇప్పుడు దానక తిని తినిపోయినారుగా ఎద్దులు తోలేటోళ్ళు వచ్చి. ఈ పచ్చి కనపడటానికి ఇంత పచ్చిగా ఉన్నాయి కదా, తీయడానికి తినడానికి చాలా తీయగా ఉంటాయి కదా వదిన. ఇది ప్రతి కొమ్మ పట్టుకొని ఊగుతూ ఉంది. పటాపటా రాలుతున్నాయి చూడు, బాగానే రాలుతున్నాయి, అన్ని చెట్లలో రాలుతున్నాయి. దానికి ఎంత ఓపికన చూడు.
మా చూడు చెమట ఎట్లా వస్తుందో. కడుపుతో ఉన్నోళ్ళు రేగ్గాయలు చాలా బాగా తినాలనిపిస్తుంది అన్నమాట. పచ్చికాయలు అయితే కొబ్బరి ఉన్నట్టు ఉంటుంది, పండు కాయలు అయితే తీయగా ఉంటాయి ఈ చెట్టుకి. మా వదిన చూడు ఆ రాళ్ళల్లో, ఆ చెట్లల్లో, ఆ పొదలో పొద్దంతా పోయింది. ఎద్దులు తోలుకొని అందరు ఇళ్ళకి వెళ్ళిపోయారు. చూడండి పొలంలో ఎవరన్నా ఉన్నారా? ఇదంతా శ్మశానమే, చెప్పే కదా ఆ రోజు మీకు. చూడండి లోపల పోయి ఏరుతుంది. వీటిల్లో పురుగులు ఉండవు, చాలా తీయగా ఉంటాయి చెట్టు. నాకైతే చాలా ఇష్టం ఈ రేగ్గాయలు. మొన్న జలుబై గొంతు పోయింది. కనపడి రేగ్గాయలు అసలు ఎట్లా మగ్గినాయి అంటే భలే మగ్గున్నాయి అని చెప్పినారు. సర్లేని నేను మా వదిన ఏగేసుకుంటా ఇచ్చు నీళ్ళు తీసుకొని పరిగెత్తుకుంటూ వచ్చినాం. అది చూడు కోతి పిల్ల మాదిరిగా నాలుగు చేతిలో పెట్టుకొని తింటా ఉంది. మేము పెద్ద అడవికి వచ్చినాం. ఆ రేగ్గాలు లేవు, ఏం లేవు, ఉన్న రేగ్గాలే తీయగుంటాయని మేము ఇంత దూరం పరిగెత్తుకుంటూ వచ్చినాం. చీకటి పడ్డగుడ్డుగా బాగా చీకటి పడుతుంది. ఉండమ్మాయి నాలుగు రేగ్గాలు ఎందుకు పోతావు కిందకి, చీకట్లోనే వచ్చినాం అందరం. ఆ వదిన ఏ నుంచి తినుకుంటా స్టార్ట్ చేసింది. చూడండి వాన పడి పచ్చగా ఉంది. ఈరోజే వాన పడలేదు మా అడవిలో. మా ఊర్లో రోజు వాన పడుతూనే ఉంది ఈ మధ్యలో చినుకులు చినుకులు అన్నీ. ఈ మధ్య అయితే ఈ రోజే వాన పడలేదు. రేగ్గాయలు ఎంతమందికి ఇష్టమో, నాకైతే చాలా ఇష్టం రేగ్గాయలు. ఎంతమందికి ఇష్టమో కామెంట్ పెట్టండి, సరేనా? చెమట వస్తుంది. Bye friends.